ஓம் ஸ்ரீ சாய்ராம் சாயீஸ்வர திவ்ய பிரபந்தம் முப்பத்து ஒன்பது விரிந்தவான ஞானவான் குருவிற் சிறந்த குருவன் குருவினுக்கே குருவவன் யோகம் கொண்டு கண்களை மூடித் தோன்றும் யோகியாம் அறிந்து நோக்கும் திறமையில் திறந்திருக்கும் கண்ணனாம் பக்தர் ஞானம் கூட்டுவான் விரிந்தவான ஞானவான் సాయిశ్వర దివ్య ప్రబంధం థర్టీ నైన్ సాయి ది ఇన్ఫెనెట్ విజ్డమ్ సాయి ఈస్ ద ఎక్సాల్టెడ్ ఆఫ్ ది గురూస్ అండ్ గురు ఆఫ్ ఆల్ గురూస్ హీ కెన్ బి సీన్ ఇన్ ది ఇన్నర్ ఐ ఇన్ యోగిక్ సాధన హీ ఈస్ ఎవర్ విజిలెంట్ హీ ఈస్ ఎవర్ ఇంటెంట్ ఆన్ ఎక్స్పాండింగ్ డివట్ విజ్డమ్ అండ్ హీ హిమ్సెల్ఫ్ ఈస్ బౌండ్లెస్ విజ్డమ్ పర్సనిఫైడ్